సుమారు 50 ఏళ్లు అజ్ఞాత జీవితంలో కొనసాగిన మల్లోజుల వేణుగోపాల్ అలియాస్ సోను ప్రస్తుతం ఎక్కడ ఉన్నారనేది ఎవరికీ తెలియడం లేదు. ఇటు పార్టీకి దూరంగాను రాజ్యంకు దూరంగాను ఉన్నాడా, లేదంటే మైదాన ప్రాంతంలో సేఫ్ జోన్లో ఉన్నాడా అనేది విప్లవ శ్రేణులకు అంతుచిక్కడం లేదు. వరుస ఎన్కౌంటర్ల నేపథ్యంలో ఆయుధాలు వదిలేసేందుకు సిద్ధంగా ఉన్నాం, మాకు నెల రోజులు గడువివ్వండి అంటూ మావోయిస్టు పార్టీ అధికార ప్రతినిధిగా అభయ్ పేరుతో ప్రకటన దేశంలోనే ప్రకంపనలు సృష్టించింది. ఆ ప్రకటన పార్టీ మూల సిద్ధాంతంకే విరుద్ధంగా ఉందంటూ ఏకపక్ష ప్రకటన ఉద్యమ ద్రోహి అంటూ మావోయిస్టు పార్టీ కేంద్ర కమిటీ ప్రకటించింది. తక్షణమే ఆయుధాలు అప్పగించాలని కోరింది. అయితే ఇది తన ఒక్కడి అభిప్రాయమే కాదని గతంలో ప్రధాన కార్యదర్శిగా నంబాల బస్వరాజ్ అలియాస్ కేశవరావు ఉన్నప్పుడే 2024 సెప్టెంబర్, 2025 ఫిబ్రవరిలో రెండు కీలక సమావేశాలు జరిగాయి. అందుబాటులో ఉన్న పొలిట్ బ్యూరో సభ్యులు హాజరయ్యారు. ఈ తీవ్ర నిర్బంధం నుండి నాయకత్వాన్ని, కేడర్ను కాపాడుకునేందుకు కేంద్రంతో శాంతి చర్చలకు వెళ్లాల్సిందేనని, అవసరమైతే కొంతకాలం పాటు సాయుధ పోరాట విరమణకు ఒప్పుకుందామంటూ అప్పట్లో నిర్ణయం జరిగిందని మల్లోజుల వేణుగోపాల్ తెలిపారు. అందులో భాగంగానే అభయ్ పేరుతో మే 10న స్వయంగా బసవరాజునే ప్రకటన విడుదల చేశారని స్పష్టం చేశారు. విప్లవోద్యమంలో ఎత్తుపల్లాలు ఉంటాయని, ఎత్తుగడలు అనుసరించాల్సి ఉంటుందని, రష్యా, చైనా విప్లవాల అనుభవాలు తీసుకోవాల్సి వస్తుందని ఇంత క్లారిటీగా ఉన్న మల్లోజుల వేణుగోపాల్ అలియాస్ అభయ్ రాజకీయాలే ప్రధానంగా చర్చిస్తున్నట్లు అర్థమవుతుంది. మావోయిస్టు పార్టీకి దూరంగా ఉన్నారనేది నిజం. కానీ పోలీసులకు కోవర్టుగా అసలు ఉండే ప్రసక్తే లేదనేది స్పష్టం. త్యాగాల కుటుంబం కలిగిన మల్లోజులది రాజకీయ చర్చేనని ప్రధానంగా భావించాలి.